నైట్ పడుకునే ముందు అప్లై చేస్తే సరిపోతుందండి. ఈ ఆయిల్ అనేది హెయిర్ ఫాల్ని తగ్గించి హెయిర్ థిక్గా అవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా చాలా మందికి వైట్ హెయిర్ అనేవి వస్తుంటాయి, అవి కూడా తగ్గించి మన హెయిర్ న్యాచురల్గానే బ్లాక్గా అవడానికి చాలా మంచిగా యూజ్ అవుతుందండి. ఒక బెస్ట్ పవర్ఫుల్ ఆమ్లా హెయిర్ ఆయిల్ని చూపిస్తున్నానండి. పదండి వీడియోలోకి వెళ్దాం. ఈ హెయిర్ ఆయిల్ అనేది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. అంతకన్నా ముందు వీడియోకి ఒక లైక్ చేయండి, వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దీనికోసం ముందుగా ఇక్కడ ఉసిరికాయలు అయితే తీసుకున్నానండి. ఉసిరికాయలు అనేవి నేను ఇక్కడ 7 ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. మీరు ఎక్కువైనా తీసుకోవచ్చు లేదా తక్కువైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఉసిరికాయల సీజన్ కదండి, ఇప్పుడే మనము ఇలా ఆయిల్ అనేది ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నామంటే చాలా ఈజీగా మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు అప్లై చేసేసుకోవచ్చు. ఇలాగా ఉసిరికాయలు అనేవి తీసేసుకుని చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసేసుకుంటున్నానండి. చూస్తున్నారా, ఇదే విధంగా ఉసిరికాయలు అనేవి కట్ చేసేసుకోవాలి. ఇందులో ఉన్న పిక్క అనేది మనము సపరేట్ చేసేసుకోవాలండి. అంటే విత్తనం అనేది మనం సపరేట్ చేసేసుకోవాలి. ఇదే విధంగా మనము ఉసిరికాయ అనేది సపరేట్ చేసేసుకోవాలి. ఉసిరికాయ అనేది యూజ్ చేయడం వల్ల ఇందులో విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుందండి. దీనివల్ల మన స్కిన్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అదే మన హెయిర్కి కూడా చాలా మంచిగా యూజ్ అవుతుందండి. మన హెయిర్ అండ్ మన స్కిన్నే కాదండి, మన హెల్త్కి కూడా చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఇది మనం ఏదో ఒక రూపంలో ఫుడ్లో తీసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు వీలైతే కనుక దీన్ని జ్యూస్ చేసుకొని క్యూబ్స్ లాగా అయితే స్టోర్ చేసేసుకొని 6 months 1 year వరకు ఈజీగా స్టోర్ చేసేసుకొని రోజు జ్యూస్ కానీ ఏదో ఒక రూపంలో మీరు వాటర్లో కలుపుకొని తీసేసుకున్నారంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మీ హెల్త్ బాగుంటుంది, అలాగే వెయిట్ లాస్కి చాలా బాగా యూజ్ అవుతుంది, హెయిర్ గ్రోత్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇదే విధంగా చిన్న చిన్న పీసెస్కి అయితే ఆమ్లా అనేవి కట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసేసుకున్నాక ఇవి మనం యూజ్ చేసుకోవాలండి. మన hair fall తగ్గించి హెయిర్ గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా మందికి స్కాల్ప్ అనేది హెల్తీగా ఉండదు, దానివల్ల మన హెయిర్ కూడా చాలా డ్యామేజ్ అవుతుంటాయి, hair fall అవుతుంటుంది, అలాగే హెయిర్ ఊడిపోతూ ఉంటుంది చాలా మందికి.
హెయిర్
అలాంటప్పుడు మీరు ఇలా యూజ్ చేశారంటే మీకు స్కాల్ప్ అనేది హెల్తీగా ఉంటుంది, మీ హెయిర్ కూడా హెల్తీగా గ్రోత్ అనేది ఉంటుందండి. తప్పకుండా మీరు ఆమ్లా అనేది యూజ్ చేయండి. చూస్తున్నారా, ఇప్పుడు సీజన్ కాబట్టి మీరు ఈజీగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అలాగే మీ హెయిర్ అనేది న్యాచురల్గానే రాను రాను బ్లాక్గా ఉంచడానికి, అంటే గ్రే హెయిర్ వచ్చినవి ఏం చేయలేం కానివ్వండి, ఇంకా వస్తాయి అనుకునేవి న్యాచురల్గానే బ్లాక్గా హెయిర్ అనేది గ్రోత్ ఉండడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా ఇక్కడ నేను అలోవెరా జెల్ తీసుకున్నాను, న్యాచురల్ అయితే అలోవెరా తీసుకున్నాను. ఇలా స్లైసెస్ లాగా అయితే కట్ చేసేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే ఇవి మొత్తాన్ని కూడా ఒకసారి మీరు మిక్సీనే వేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసేసుకున్నాను. అలోవెరా కూడా మన హెయిర్కి చాలా బాగా యూజ్ అవుతుంది. హెయిర్ అనేది షైనీ అండ్ సిల్కీగా చేస్తుంది, హెయిర్ గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతుంది, హెయిర్ థిక్గా చేస్తుంది, హెయిర్ ఊడకుండా ఉంచడానికి చాలా మంచిగా యూజ్ అవుతుందండి. అదేవిధంగా ఒక గిన్నె అయితే తీసేసుకొని ఇందులోనే ఒక కప్ వరకు కోకోనట్ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను. అదేవిధంగా మనం ఆల్రెడీ కట్ చేసుకున్న పక్కన పెట్టేసుకున్న ఆమ్లా అలాగే అలోవెరా కూడా ఇందులోనే యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక పావు కప్పు వరకు కరివేపాకు కూడా ఇందులోనే యాడ్ చేస్తున్నానండి. కరివేపాకు గురించి చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా, ఎందుకంటే మన హెయిర్ గ్రోత్కి ఎంత బాగా యూజ్ అవుతుందో అలాగే మన వైట్ హెయిర్ అంటే తెల్ల జుట్లకి కూడా చాలా మంచిగా యూజ్ అవుతుంది. న్యాచురల్గానే మన హెయిర్ అనేది బ్లాక్గా మార్చడానికి ఒక బెస్ట్ ఆకు ఏదైనా ఉంది అంటే కనుక అది కరివేపాకు అయింది. ఎందుకంటే మన హెయిర్ గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మన హెయిర్ అనేది హెల్తీగా ఉంచుతుంది, మన హెయిర్ న్యాచురల్గానే బ్లాక్గా చేస్తుందండి. ఇదే విధంగా ఇవన్నీ వేసుకున్నాక మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకుని గ్యాస్ మీద పెట్టేసుకుని 10 to 15 minutes వరకు మీరు లో టు మీడియం ఫ్లేమ్లో మీరు ఇవన్నీ కూడా లైట్గా ఫ్రై చేసేసుకోవాలండి. మరీ మాడిపోకూడదు, అదేవిధంగా మరీ పచ్చిగా ఉండకూడదు. ఎందుకంటే ఇందులో ఉన్న బెనిఫిట్స్ అన్నీ ఆయిల్లో రావాలండి, అప్పుడే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చూస్తున్నారా, ఈ కలర్ ఉన్నప్పుడు మీరు గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే మళ్ళా తర్వాత మీకు ఇంకా కొంచెం కలర్ అనేది మారిపోతుంది. ఇందులో ఉన్న బెనిఫిట్స్ అన్నీ కూడా మనకి ఆయిల్ అయితే వచ్చేస్తాయండి. మీరు ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకోవాల్సిన అవసరం లేదండి. మీరు కావాలనుకుంటే మిక్సీకి వేసుకుని ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసేసుకొని గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకొని ఇది మనం పక్కకు తీసేసుకోవాలండి. చూస్తున్నారా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది, మరీ మాడిపోవాల్సిన అవసరం లేదు. చూస్తున్నారా, ఈ విధంగా ఉన్నప్పుడు మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకుని పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు ఒక 5 మినిట్స్ ఇలా పక్కన వదిలేయండి, ఎందుకంటే కొంచెం చల్లారిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. చూస్తున్నారా, కొంచెం చల్లారాకైతే చూపిస్తున్నాను చూడండి. కలర్ కూడా ఇంకా మీకు కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యింది కదండి. ఇప్పుడు మనం ఇది వడకట్టేసుకుందాము, అంటే స్ట్రైన్ చేసేసుకుందామండి. దీనికోసం ఒక బౌల్ తీసేసుకొని ఒక క్లాత్ అయితే తీసేసుకున్నానండి. ఇలా ఒక క్లాత్ అయితే తీసేసుకొని స్ట్రైన్ అయితే చేసేసుకోవాలండి. చూస్తున్నారా, ఇదే విధంగా ఆమ్లా అలాగే అలోవెరా కరివేపాకు అనేది ఇదే విధంగా మొత్తాన్ని కూడా ఫ్రై చేసుకున్న ఇవన్నీ కూడా ఇందులోనే వేసేసుకొని ఇలా మొత్తాన్ని కూడా ఆయిల్ అనేది సపరేట్ చేసేసుకోవాలండి. చూస్తున్నారా, ఇలా ప్రెస్ చేస్తుంటే మీకు ఆయిల్ అనేది చాలా చక్కగా ఇంకా ఉన్న ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇందులో అయితే ఒక బౌల్లో అయితే నేను యాడ్ చేస్తున్నాను. మీకు ఇలా పిండే కొద్దీ మీకు కలర్ కూడా చేంజ్ అవుద్దండి. లైట్ గ్రీనిష్ కలర్లో అయితే వస్తుంది. మీరు గట్టిగా ఇలా ప్రెస్ చేసుకుంటూ మీరు ఆయిల్ అనేది సెపరేట్ చేసేసారంటే చూస్తున్నారా, ఈ విధంగా మీకు కలర్ కూడా చేంజ్ అవుద్ది. ఎందుకంటే ఇందులో కరివేపాకు అనేది యాడ్ చేసాం కదండి, అందుకని మీకు ఆటోమేటిక్గా లైట్ గ్రీన్ కలర్లో అయితే మీకు ఆయిల్ అనేది వస్తుందండి. చూస్తున్నారా, ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఎంత చక్కగా మనము ఆయిల్ అనేది సపరేట్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఆయిల్ అనేది చూపిస్తున్నాను చూడండి. మన హెయిర్ అనేది న్యాచురల్గానే వైట్ హెయిర్ని బ్లాక్గా చేస్తుంది, న్యాచురల్గానే మన hair fall తగ్గిస్తుంది, హెయిర్ గ్రోత్ని పెంచుతుంది, హెయిర్ అనేది స్ట్రాంగ్గా long గా ఉంచడానికి చాలా మంచిగా యూజ్ అవుతుందండి. ఇది మీరు వీక్లీ ఒక టైం లేదా ఒక 2 టైం యూజ్ చేస్తే సరిపోతుందండి. జస్ట్ 1 మంత్ లేదా ఒక 2 మంత్స్లో మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. మీకు 1 నైట్లో మంచి రిజల్ట్ రావాలంటే ఏది జరగదండి. మీరు మ్యాక్సిమం 1 అవర్ లేదా 2 మంత్స్ అయితే తప్పకుండా యూజ్ చేయాలండి. అది ఏ ఆయిల్ అయినా ఏ రెమెడీ అయినా కానివ్వండి. ఈ ఆయిల్ అనేది మీరు ఎలా అయితే అప్లై చేసుకోవాలంటే నైట్ పడుకునే ముందు మీరు ఆయిల్ అయితే అప్లై చేసేసుకొని లైట్గా బాగా మసాజ్ చేసేసుకొని ఆ తర్వాత మీరు మార్నింగ్ లేచి మీకు నచ్చిన షాంపూ అయితే యూజ్ చేసి మీరు హెయిర్ వాష్ అయితే చేసేసుకోవచ్చండి. చూస్తున్నారా ఎంత చక్కగా మనం ఇంట్లోనే ఈజీగా ఆమ్లా ఆయిల్ అనేది ప్రిపేర్ చేసేసుకున్నాం కదండి. అంటే ఉసిరికాయల ఆయిల్ అనేది ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక గాజు సీసాలు అయితే నేను స్టోర్ చేస్తున్నాను. మీకు నచ్చిన బాటిల్ అయితే మీరు స్టోర్ చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాతో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిజల్ట్ మీకు ఎలా వచ్చింది అనేది తప్పకుండా నాతో కామెంట్ చేయండి.